Hi friends, welcome to my channel World Traveller Mani. మీరు చూస్తున్నది మచిలీపట్నం బందర్ బీచ్లో గల లైట్ హౌస్. ఇది లాంగ్ వ్యూ నుంచి మచిలీపట్నం బీచ్కి వెళ్ళే రోడ్లోంచి అయితే లెఫ్ట్ సైడ్కి వెళ్ళినప్పుడు దీనికైతే ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఆ పైన తిరిగేది సిగ్నల్ అన్నమాట, లైట్ సిగ్నల్. ఇదైతే రోడ్డు. స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తిరిగితే బీచ్ అయితే ఉంటుంది. ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ అయితే ఉన్నారు కొంతమంది, అయితే అయితే స్టాఫ్ అంటున్నారు. మేము పర్మిషన్ అడిగాము, మినిమం టెన్ మెంబర్స్ అయితే అలౌ చేస్తారంట. ఇదే టోటల్ వ్యూ.
ఆడు పడుకున్నాడేమో లేపేద్దాం అన్నాడు.
ఈ లైట్ సిగ్నల్ను పూర్వం లోపలికి బీచ్ లోపలికి వెళ్ళిన పడవలు నైట్ పూట సిగ్నల్ కోసం అయితే వాడేవాళ్ళు. అంటే ఈ లైట్ సిగ్నల్ చూసి వాళ్ళు లోపల నుంచి తీరానికి రావడం అయితే జరిగేది. ఇది సుమారు ఫిఫ్టీ మీటర్స్ హైట్ అయితే ఉంటుంది. అంటే పన్నెండు అంతస్తుల హైట్ అయితే ఉంటుంది. రాశారు machilipatnam light house అని. లైట్ హౌసెస్ లైట్ షిప్స్ విభాగం. సేమ్ అదే ఇంగ్లీష్లో అయితే ఉంది ఇక్కడ. ఇది సెకండ్ ఎంట్రీ. మొత్తం చుట్టూ అయితే వాల్ అయితే కట్టేశారు, లోపలికి ఎవరు ఎంటర్ అవ్వకుండా. ఈ గేట్లోంచి మాత్రమే ఎంటర్ అవ్వాలి. ఇది సుమారు ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అయితే నిర్మించడం జరిగింది. మన మచిలీపట్నం నుంచి టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఈ లైట్ హౌస్. దీని టైమింగ్స్ వచ్చేసి three thirty to five thirty every day ఉంటుంది.
పైన తిరుగుతుంది కదా, అది లైట్ని అయితే బ్లింక్ చేస్తుంది. ఆ బ్లింకింగ్ సిగ్నల్ని బట్టి ఇదే లైట్ హౌస్ అని ఆ బీచ్లో ఉన్న నౌకలకైతే ఒక సిగ్నల్ అయితే పాస్ అవుతుంది. ఈ లైట్ సిగ్నల్ ద్వారా వాళ్ళైతే తీరానికి రావడం అయితే జరుగుతుంది. పూర్వం ఇప్పుడైతే జీపీఎస్ ఫోన్స్ అన్నీ వచ్చినాయి, కానీ పూర్వం ఒక యాభై సంవత్సరాలు క్రితం అయితే ఈ టవర్ ద్వారా, ఈ లైట్ సిగ్నల్ ద్వారానే ఓడలైతే తీరానికి అయితే వచ్చేవి. ఇది సుమారు బీచ్ లోపలికి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ లైటింగ్ అయితే పాస్ చేస్తుంది. నైట్ పూట అయితే బాగానే కనపడుతుంది, పగలపూట అయితే కనిపించదు లైట్ సిగ్నల్. ఇదంతా లోపల వ్యూ లాగా తయారు చేశారు, అంతా పార్క్ లాగా తయారు చేశారు. మేము రిక్వెస్ట్ అయితే చేసాము లోపలికి అలౌ చేయమని. ఒక మినిమం టెన్ మెంబర్స్ ఉంటే కానీ అలౌ చేయమని చెప్పారు. వాళ్ళందరూ స్టాఫ్ అంట. మచిలీపట్నం నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఆటో అవైలబుల్ కూడా ఉంటుంది. వాళ్ళకి ఒక ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ నుంచి వన్ కిలో టూ కిలోమీటర్స్ దగ్గరలోనే బీచ్ కూడా ఉంటుంది. ఈ రెండింటిని అయితే మనం చూడొచ్చు. స్టాఫ్ అయితే లోపల ఉన్నారు, ఇప్పుడే వస్తున్నారు. విజిటింగ్ అవర్స్ అయితే ఇంకా ఉన్నాయి, ఇంకా టైం అయితే అవ్వలేదు. త్రీ థర్టీకి అలౌ చేస్తారంట. Please subscribe, like and share my channel. Thank you.